లో ఏపీలో మండలాలు, జిల్లాలు పేర్లు మార్పు. అవును, దీనిపై ఏకంగా మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే జిల్లాలు కావచ్చు, మండలాలు కావచ్చు, గ్రామాలు సరిహద్దుల పేర్లు మార్పులు చేర్పుల కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వీటిపై అధ్యయనం చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే ఏర్పాటు చేసింది. స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీనిలో సభ్యులుగా ఏడుగురు మంత్రులను అయితే నియమించింది. దీనిలో అనగాని సత్యప్రసాద్, పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ ఉన్నారు. వీరికి కన్వీనర్గా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వ్యవహరిస్తారన్నమాట. ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ ఉపసంఘంలోని మంత్రులు పరిపాలనా సౌలభ్యం కోసం తీసుకోవాల్సిన చర్యలపై సూచనలు అయితే చేయాలని చెప్పేసి తెలిపింది. జిల్లా, రెవెన్యూ డివిజను, మండల సరిహద్దులు మధ్య దూరాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి సరిహద్దులు నిర్ణయించే ముందు స్థానిక ప్రాంత చారిత్రక, సాంస్కృతిక నేపథ్యాన్ని పరిగణలోకి అయితే తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘానికి అయితే ప్రభుత్వం సూచించింది. సామాజిక, ఆర్థిక అభివృద్ధి కోసం అంతరాలు లేని విధంగా ప్రాంతాలను నిర్దేశించాలని, జనాభా సంఖ్య, భౌగోళిక పరిస్థితులు పరిగణలోకి అయితే తీసుకోవాలని, సరిహద్దులు నిర్ణయించాలని చెప్పేసి ఆదేశించింది. సరిహద్దులు పేర్లపై ప్రజలు, ప్రజాప్రతినిధుల నుంచి వచ్చిన సూచనలు, అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలని కూడా దిశానిర్దేశం అయితే చేస్తుంది. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవాలని కూడా రెవెన్యూ శాఖ సీసీఎల్ఏకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు కూడా జారీ చేశారన్నమాట. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే ఏపీలో గ్రామాలు, మండలాలు, మనకి రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు సరిహద్దులు అయితే మొత్తం మారిపోతూ ఉన్నాయన్నమాట. సో ఏవి ఎందులో కలిస్తే కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఏదేమైనా దీనికి సంబంధించి మంత్రి మంత్రివర్గ ఉపసంఘం వేశారు. సో ఊర్లు సరిహద్దులు మారిపోతాయి, మండలాలు మారిపోతాయి, మండలాలు ఏమో రెవెన్యూ డివిజన్లు మారిపోతాయి, రెవెన్యూ డివిజన్లు జిల్లాలు మారిపోతాయి, ఇలా అన్నీ కూడా మారిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.